బెతెస్దా కోనేటి దగ్గర కూడా దౌర్భాగ్యమైన స్థితిలో 38 సంవత్సరాలు దేవదూత వచ్చి నీళ్లు అల్లాడించినప్పుడు ఎవరు మొదట దిగుతారో వాళ్ళు స్వస్థపరచబడతారు. ఇతడు యేసు ప్రభు పుట్టక ముందున వచ్చి పడ్డాడు. అక్కడ బెతెస్దా కోనేటి దగ్గర అల్లాడిపోతున్నాడు, ఎవరు సాయం చేయడం లేదు. అప్పుడు యేసు ప్రభు వచ్చి ఇతడు బహుకాలం పడి ఉన్నాడని అతన్ని స్వస్థపరచగోరుతున్నాం అన్నప్పుడు స్వస్థపరిచినప్పుడు అతడు కూడా ఎక్కడ కనపడినాడో చూడండి. యోహాను సువార్త 5వ అధ్యాయం 14వ వచనం. యేసు దేవాలయంలో చూచాడు, ఆయన స్వస్థపరిచి 38 సంవత్సరాలు భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు చేశాడని చెప్పేసి ఆయన ఎక్కడికి పోలేదు. అయ్యో ఇన్ని దినాలు నేను ఇక్కడ పడున్నానే, కొంచెం అక్కడ పోయి ఎంజాయ్ చేద్దాము, లోకమంతా చూసొద్దాం అనుకోలేదు. ఆయన దేవాలయంలో కనపడినాడు. యేసు ప్రభు దేవాలయంలో చూచినాడంట ఆయన. కాబట్టి ప్రియమైన వల్ల మన జీవితాల్లో మనల్ని రక్షించినాడు, మనల్ని బాగు చేశాడు, పాప రోగము నుంచి బాగు చేసిన వాడుగా ఉంటున్నాడు. కాబట్టి మన మందిరంలో వచ్చి మనము దేవుని స్తుతించి ఆరాధించేవారుగా ఉండాలి.